తినడానికి చాలా రుచిగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అసలు దీనిలో ఉన్నన్ని విటమిన్లు మరే పండులోనూ లేవంటే అతిశయోక్తి కాదు. బొప్పాయిలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు, పీచు పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులో flavonoids, minerals, potassium, copper, magnesium, fibre వంటి పోషకాలుంటాయి. బొప్పాయి ఆరోగ్యాన్ని పెంపొందించడమే కాకుండా శరీరానికి కావలసిన పోషకాలను సమృద్ధిగా అందిస్తుంది. బొప్పాయి పండులో తక్కువ క్యాలరీలు ఉంటాయి. ఇందులో పుష్కలంగా ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉండి అధిక కొవ్వు పదార్థాల వల్ల ఆరోగ్యానికి కలిగే ప్రమాదాల నుంచి, గుండె సంబంధిత వ్యాధుల నుంచి రక్షణ కల్పిస్తుంది. అలసట, మార్నింగ్ సిక్నెస్, అనారోగ్య సమస్యలు నివారించడానికి బొప్పాయి సహకరిస్తుంది. బొప్పాయిలో vitamin A, vitamin C, vitamin E అలాగే అధిక స్థాయిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ గుండె నాళాల్ని పూడ్చే కొలెస్ట్రాల్ ఆక్సిడేషన్ చర్యను నిరోధించి గుండె జబ్బులు వచ్చే ప్రమాదాన్ని చాలా వరకు తగ్గిస్తాయి.
పపాయాలో చూసుకుంటే ఫస్ట్ న్యూట్రియంట్స్ వచ్చేసి vitamin A, vitamin E, vitamin C అని చెప్పొచ్చు. సో మనందరికీ తెలిసిందే, వైటమిన్ ఏ వచ్చేసి తీసుకోవడం వల్ల మన కంటికి అంటే లైక్ ఐసైట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఈ కాలంలో చూసుకుంటే చిన్న పిల్లలే స్పెట్స్ పెట్టేసుకొని ఐసైట్ ప్రాబ్లమ్స్తో చాలా మంది బాధపడుతూ ఉన్నారు. అండ్ షుగర్ పేషెంట్స్కి కూడా ఐ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. సో వైటమిన్ ఏ ఉన్న ఫుడ్ వచ్చేసి మనకి పపాయ అని చెప్పాను కదా, అది తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఐసైట్ ప్రాబ్లమ్స్ అనేది రాకుండా ఉంటాయి. అండ్ వైటమిన్ ఈ అనేది ఎక్కువగా కూడా ఉంటుంది. సో ఈ ఫ్రూట్ తీసుకోవడం వల్ల మన హెయిర్ కానివ్వండి, స్కిన్ కానివ్వండి, ఇవన్నీ కూడా హెల్తీగా ఉంటాయి. అండ్